అనా, మన జాతిరత్నాల నెంబర్ దొరికిందనా?
రేయ్, మన పేటలో దినం భోజనాలు జరిగిన రోజు మనం ఆపుకున్న కుర్చీలు ఆ జాతిరత్నం గాళ్ళు లాక్కొని మరీ కూర్చున్నారు. ఆ రోజే నా కోపం వచ్చి వేసేద్దాం అనుకున్నాం, కానీ అందరి ముందు కుదరక ఊరుకున్నాం. నాకు ఫోన్ చేయి.
అన్న, హైవే దుర్గా గారు నన్ను కూడా తోసి కూర్చున్నాడన్నా.
అరే, మనం ఎన్నో దినం భోజనాలు తిన్నాం కానీ ఇవాళ హైవే హర్ష గారిని తోసి మరీ తిన్నాం చూడు, అది మటుకు సూపర్ రా దుర్గా.
లేకపోతే మనకి సీట్లు దొరకపోవడం బావా.
హలో అన్నా, లైన్లో ఉన్నారు.
అన్నా, హైవే చక్కడు ఫోన్ చేస్తున్నాడు అన్నా.
అరే, ఆయన ఆడు దుద్దాంరా.
అంతే, ఎత్తు.
ఆన్ చేయరా.
రేయ్, మీ పొట్టలు కోసి పేగులు తీసి మెళ్ళో వేసుకుని నాదస్వరం వాయిస్తున్న కొడకల్లారా.
హలో.
రేయ్, మీ పొట్టలు కోసి పేగులు తీసి మెళ్ళో వేసుకుని నాదస్వరం.
గట్టిగా మాట్లాడి, వినపచ్చట్లా.
ఏంట్రా ఇది, వినపడతలేదా?
సిగ్నల్ వీక్గా ఉందనుకుంటానా?
రేయ్, మీ పొట్టలు కోసి పేగులు తీసి నాదస్వరం వాయిస్తున్నా కూడా.
హలో.
కాల్ కట్ అయిపోయిందిరా.
అయితే వాట్సాప్ కాల్ చేయనా?
ఇప్పుడే చేస్తా. రేయ్, నేను మీకు వార్నింగ్ ఇస్తున్నా, తెలుస్తుందా?
వార్నింగ్.
వాట్సాప్లో వాయిస్ రికార్డు పెట్టు, వింటాం.